Hi all, welcome back to our channel Princess Aadhya's world. ఇవాళ నుంచి అయితే త్రివేండ్రం వ్లాగ్స్ అయితే వస్తాయండి. ఇదైతే మా కొత్త ఇల్లు, రెంట్ హౌస్ అండి. ఇది ఓన్ హౌస్ కాదు, రెంట్ హౌస్. మేమైతే ఆద్య స్కూల్ దగ్గరలో అయితే తీసుకున్నాం. వరకు వేరే ఏరియాలో ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ఆద్యకి ఇక్కడ నుంచి దగ్గర అనమాట స్కూల్, అందుకని ఇక్కడ తీసుకున్నాము. ఇదైతే వచ్చిన సెకండ్ డే అండి, త్రివేండ్రం వచ్చిన సెకండ్ డే. ముందు రోజు నైట్ వచ్చాయండి, mid night mid night twelve o'clock వచ్చాయి సామాన్లన్నీ. ఇదైతే పక్క రోజు పక్క రోజు ఉదయం ఏకాదశి రోజు పాలు పొంగించాము. ఇంకా అప్పటి నుంచి కుకింగ్ అయితే సెకండ్ డే నుంచి స్టార్ట్ చేసాము. ఇక్కడ చెన్నైలో ఆంధ్రాలో లాగా కర్రీ పాయింట్స్ అయితే ఏమీ ఉండవండి. ఇంక ఫుడ్ అయితే మనం కంపల్సరీ ఇంట్లోనే చేసుకోవాలి. ఇంకా మేము ఉండేది సిటీ నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది, టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్. అందువల్ల అయితే మేము ఏది తెచ్చుకోవాలన్నా ఏం తెచ్చుకోవాలన్నా వీకెండ్స్ వెళ్ళి తెచ్చుకొని పెట్టుకుంటాము. మినిమమ్ మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ అయితే దొరికేస్తాయి. కానీ ఇంకా ఏదైనా కావాల్సితే ఇంకా హోటల్కి వెళ్ళాలన్నా సినిమాకి వెళ్ళాలన్నా సరే కొంచెం దూరం ఇక్కడి నుంచి. అందుకని మేము ఇవన్నీ వీకెండ్సే పెట్టుకుంటాము. ఇల్లు అయితే మాత్రం మాకు ఓఎల్ఎక్స్లో దొరికిందండి. ఇంక మా ఫ్రెండ్ గోపి వాళ్ళ ఫ్రెండ్ని పంపించాము ఇల్లు చూడమని. వాళ్ళు చూసి ఇల్లు బాగుంది అని చెప్పిన తర్వాత మేమైతే అడ్వాన్స్ అయితే ఇచ్చేసాము. ఇంకా ఇవాళ నుంచి మా కొత్త ఇంట్లో వ్లాగ్స్ అయితే కంటిన్యూస్గా వస్తాయి. మేము ఫస్ట్ డే అయితే మాత్రం పాలు పొంగించుకోవడం కూడా అంత హడావిడేం లేదండి. జస్ట్ నార్మల్గా పాలు పొంగించుకొని పూజ చేసుకున్నాం అంతే. ఇదేమి అంటే మాకు కొత్త కాదు కదా, ఇలాగా ఎవ్రీ టూ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి ఒకసారి మారాము, టూ ఇయర్స్కి ఒకసారి మారాము అనమాట. ఇంకా అన్నీ పాతవే కాబట్టి ఇంకా మా నార్మల్గా పాలు పొంగించేసుకున్నాము అంతే. నార్మల్గా పూజ చేసుకున్నాము కొబ్బరికాయ కొట్టుకొని, అంతేగాని ఇంకేం చేయలేదు. కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదండి, అవన్నీ నాకేం పెద్దగా తెలియదు. ఇంకా అందుకే నేను నార్మల్గా పాలు పొంగించుకొని పూజ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను అంతే. ముందు పూజ అయితే చేసుకున్నాను, తర్వాత పూజ చేసుకున్న తర్వాత పాలు అయితే పొంగించుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి ఇంట్లోకి వచ్చాక, చాలా పాజిటివ్గా అనిపించింది నాకైతే. చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది. నేను ఎలా అయితే అనుకున్నానో అలాగే ఉంది ఇల్లు మొత్తం. బయట అయితే చాలా బయట అయితే చాలా స్పేషియస్గా ఉంది, మొక్కలు పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఇంకా పాలైతే పొంగించుకున్నానండి. ఇలా పొంగించుకున్న తర్వాత దేవుడికైతే ఆ పాలు నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ రోజు మాత్రం. మా పెళ్ళైన కొత్తలో పాలు పొంగించాను కదా, నాకు ఆ డేస్ అయితే ఆ డేస్ అయితే గుర్తొచ్చాయి.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత చెప్పాను కదా, ఇక్కడ మనకి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ మనకి దగ్గరలో ఏం దొరకవు, ఇంట్లోనే చేసుకోవాలి. ఇంక నేను దోసపిండి అయితే తెప్పించాను బయట నుంచి. దోసపిండి తెప్పించి చట్నీ చేశాను. కావాల్సిన సామాన్ల వరకు పై పైన తీసుకొని వంటకు కావాల్సిన సామాన్ల వరకు వంట అయితే చేసుకున్నాను ఫస్ట్. ముందు నీరసం వచ్చేస్తుందండి అసలు, చాలా పని. ఒక టూ త్రీ డేస్ నుంచి రెస్ట్ లేదు, నిద్ర లేదు, పాపకు ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్ తిరగడం, ఇంకా హౌస్ షిఫ్టింగ్ అంటే తెలుసు కదా ఎంత పని ఉంటుందో. ఇంక ఇక్కడైతే ఈ సామాన్లు అండి టిఫిన్ చేశాక ఇంకా ఇక్కడ కేరళలో వదిలేసి వెళ్ళిపోయిన సామాన్లు అని మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఇవన్నీ ఆ సామాన్లు అన్నమాట. పెళ్ళప్పుడు ఇచ్చిన సామాన్లు చాలా ఉంటాయి. ఇవన్నీ తోమానండి, ఎందుకంటే టూ ఇయర్స్ అయిపోయింది కదా ఇవన్నీ వాష్ చేసి. ఇంకా అవన్నీ వేసుకుని తోమేసరికి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా అవన్నీ వాష్ చేసి ఎండలో పెట్టేసి ఇంకా పక్కింటి ఆవిడైతే ఇంకా పక్కింటి ఆవిడతో మాట్లాడుకుంటూ సామాన్లు అయితే కడిగేస్తున్నాను. ఆవిడ చాలా బాగా మాట్లాడుతున్నారు. అంటే ఇదివరకు ఎక్కడ ఉండేవాళ్ళు, మీ వారు ఏం చేస్తారు అవన్నీ అడుగుతున్నారు. ఇంకా అలా మాట్లాడుతూ సామాన్లు అయితే కడిగేస్తున్నాను. ఇక్కడ స్పేస్ చాలా ఖాళీ స్పేస్ ఉండడం వల్ల అసలు ఇంట్లోకి ఏది మనం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, అన్ని బయటే వాష్ చేసుకొని ఎండబెట్టుకొని తీసుకెళ్ళొచ్చు. ఇలాగ పెద్ద పెద్దవి కడగాలంటే. ఇది వరకైతే ఆ ఇల్లు చాలా చిన్నది, ఈ ఇల్లు మాత్రం చాలా పెద్దది. మీకు ఒకసారి హోమ్ టూర్ చేసినప్పుడు అయితే క్లియర్గా చూపిస్తాను. ఇల్లు మాత్రం అండి చాలా స్పేషియస్గా ఉంటది. చాలా అసలు మీరు కేరళ నుంచి చెన్నై ఎందుకు వచ్చారు, చెన్నై నుంచి మళ్ళీ కేరళ ఎందుకు వెళ్తున్నారు, అక్కడి నుంచే వచ్చేసారు కదా మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్తున్నారు అని అడిగారు అనమాట క్వశ్చన్స్ అదే కింద కమెంట్స్లో. మేము ఇది వరకు మా వారు ఇక్కడే జాబ్ అండి, కాకపోతే మా వారు చదువుకోవడానికి చెన్నై వచ్చారు. అది కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము జాబ్కి, అంతే ఇంకేం కాదు. ఇంక ఇప్పుడైతే జాబ్లో జాయిన్ అయిపోవాల్సిన టైం వచ్చింది, ఇంకైతే వచ్చేసాము. ఇవన్నీ సామాన్లు అండి, ఇవన్నీ మా అత్తయ్యవి, మా అమ్మవి. ఆ బిందులు, ఆ బిర్యానీ ఇది మా అమ్మ ఇచ్చింది. ఆ చిన్న చిన్న ఉంటాయి కదా అవేమో వచ్చి మా అత్తయ్యవి అనమాట. కొన్ని గుర్తుగా తెచ్చుకున్నాను. ఇవన్నీ ఇంకన్నీ మా అమ్మ ఇచ్చిన సామాన్లు. కొన్ని పెళ్ళికి గిఫ్ట్స్ వస్తాయి కదా అవి, ఇవన్నీ కలిపి ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయాను. ఓన్లీ కుక్ చేసుకునే వరకు కొంచెం లిమిటెడ్గా తీసుకెళ్ళాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ వాష్ చేసి నీట్గా పెట్టేశాను. మా ఇల్లు అయితే ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అన్ని అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే కనుక. ఇంకా ఆ రోజు వంట చేసుకుంటూ ఇవన్నీ కడిగేసరికి, అన్నం తినేసరికి టూ థర్టీ త్రీ అయిపోయింది. ఇంకా అవన్నీ ఎండలో పెట్టేసిన తర్వాత మామయ్య అవన్నీ తీసుకొచ్చి కిచెన్లో అయితే పెట్టేస్తున్నారు. ఇంక నేను సర్దేసుకున్నాను. మామయ్య పైకెక్కిన తర్వాత పైన సర్దాల్సిన సామాన్లు అన్నీ పైన పెట్టేశాను. ఎందుకంటే ఇవన్నీ అప్పుడప్పుడే యూజ్ చేస్తాను. ఎప్పుడైనా మంత్లీ వన్స్ అలా యూజ్ చేసే సామాన్లు అన్నీ పైన పెట్టేశాను. రెగ్యులర్గా యూజ్ చేసే సామాన్లు మాత్రం కింద పెట్టుకున్నాను. ఇవన్నీ నాన్ వెజ్ వాడలేదు సామాన్లన్నీ, ఇవన్నీ వెజ్ అన్నమాట. పైన పెట్టే సామాన్లు ఏవి నాన్ వెజ్ కలపను. కిందవన్నీ వెజ్ నాన్ వెజ్ చేసేస్తాను. అందుకని చెప్పి కింద అన్నీ వెజ్ చేసుకునే గిన్నెలన్నీ కింద పెట్టుకున్నాను. నాన్ వెజ్ గిన్నెలన్నీ పైన పెట్టేశాను. పైన డోర్స్ ఇవ్వలేదు, కానీ ఇంకా అనుకూలంగా ఉండేలాగా దగ్గరగా ఇదైతే తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇటువైపు అన్నీ వాడుకునేవి వెజ్కి సంబంధించిన సామాన్లన్నీ తీసుకునేలాగా పైన పెట్టాను. ఇవన్నీ ఇంకా అసలు యూజ్ చేయను అనమాట. ఇవి పెద్ద పెద్ద బ్రాస్ ఐటమ్స్, ఇంకా అసలు యూజ్ చేయలేనివి అవన్నీ ఏమొచ్చి ఇటువైపు పెట్టేశాను బ్యాగ్స్లో వేసేసి, దుమ్ము పట్టకుండా మళ్ళీ కడగకుండా. ఇవన్నీ మాత్రం రెగ్యులర్గా యూజ్ చేస్తాను. ఇంకా హాల్లోకి వచ్చేస్తే ఇంకా కిచెన్ సామాన్లు అన్నీ హాల్ నిండా ఉన్నాయి. ఇంకా బెడ్రూమ్లో బట్టలకు సంబంధించినవన్నీ బెడ్రూమ్లో పెట్టించాను. ఇంకా గీజరు, టీవీ ఏవి ఫిట్ చేయలేదు, వాషింగ్ మిషన్ ఏవి ఫిట్ చేయలేదు ఫస్ట్ డే. అన్నీ సెకండ్ డేనే ఫిట్టింగ్స్ అన్నీ అయినాయి. ఇవాళ మాత్రం జస్ట్ నార్మల్గా పూజ చేసుకొని ఇంకా కుక్ చేసుకొని తినేసి ఇంక అప్పటికే ఓపిక అయిపోయింది మాకు. పై సామాన్లు తోమేసి అవి సర్దుకున్నాను. ఫస్ట్ డే అయితే ఇలా జరిగింది. ఇంక ఈ ఇల్లు మొత్తం బాగుంది, కానీ ఇంట్లో వార్డ్రోబ్స్ అయితే లేవు. అందుకని మేము మన సబ్స్క్రైబర్స్ చాలా మంది చెప్పారు వుడెన్వి తీసుకుందాం అనుకున్నాం మేము ఫస్ట్. బీరువా తీసుకోండి, ఐరన్ బీరువా, అదైతే చెదలు పట్టకుండా ఉంటది అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి అదైతే తీసుకున్నాము. ఇంక అప్పటికే నా ఓపిక కొంచెం తగ్గింది. ఇంక మా వారికి అయితే కొన్ని కొన్ని పనులు అయితే అప్పచెప్పాను. ఫ్రిడ్జ్ ఒక్కటే క్లీన్ చేయమని చెప్పాను, ఇంకా క్లీన్ చేస్తున్నారు. లోపలవన్నీ తీసుకెళ్ళి నేనైతే బయట క్లీన్ చేస్తాను. ఇంకో రోజు మొత్తం క్లీనింగేనండి. ఫస్ట్ డే మొత్తం క్లీనింగే. వంట కూడా ఇంట్లో చేసేసరికి ఇంకా అలిసిపోయాను బాగా. ముందు రోజు జర్నీ చేసి ఇంక పక్క రోజు వెంటనే అన్నీ క్లీన్ చేసుకొని దిగిన రోజు మొత్తం ఇల్లంతా త్రివేండ్రంలో దిగిన వెంటనే కొత్త ఇంటికి వచ్చేసి ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసాము. తర్వాత తినడానికి అయితే గోపి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంక తినేసి మళ్ళీ వచ్చి కొంచెం క్లీన్ చేసుకొని అలా డే వన్ మొత్తం అయ్యింది. డే టూ మొత్తం పూజ చేసుకొని ఇంట్లో టిఫిన్ చేసుకొని లంచ్ ప్రిపేర్ చేసుకుంటూ ఇంక ఇలా ఇవన్నీ వాషింగ్, క్లీనింగ్ ఇవన్నీ సెకండ్ డే అయితే అయ్యాయి. ఇంకా ఫిట్టింగ్స్ అయితే ఏమీ అవ్వలేదు, టీవీ కానీ వాషింగ్ మిషన్ ఏమీ అవ్వలేదు.
ఇంకా నాది ట్రైపోడ్ స్టాండ్ అయితే పోయింది, అందుకని మా వారిని వీడియో తీయమని చెప్పి ఇంకా మా వారే వీడియో అయితే తీస్తున్నారు. వన్ టూ డేస్ నుంచి ఆయనే తీస్తున్నారు. ఇంకా ట్రైపోడ్ స్టాండ్ అయితే కొత్తది అయితే కొనుక్కోవాలండి. ఇంకా మీకు త్రివేండ్రంలో కొబ్బరి చెట్లు, అరటి చెట్లు బాగా కనిపిస్తాయి, ఇక్కడ బాగా దొరుకుతాయి. అరటికాయలు అయితే మాత్రం మనకి డిఫరెంట్ డిఫరెంట్ రకాలన్నీ కనిపిస్తాయి. మామిడి పళ్ళు కూడా అండి ఎన్ని రకాలు దొరుకుతాయో ఇక్కడ, అవన్నీ కూడా మీకు ఫర్దర్గా వీడియోస్లో చూపిస్తాను. ఇంకా మా ఇల్లు మొత్తం నీట్గా చూపిస్తాను. ఇంకా ఇది డే వన్ వ్లాగ్ కాబట్టి నేను ఒకే వీడియోలో మొత్తం అంతా షేర్ చేయలేకపోయాను. మ్యాక్సిమం కుదిరినంత వరకు మా ఇల్లు మొత్తం పెట్టాను. ఇంకా ఆర్గనైజ్ చేసుకున్నాక ఇంకా నీట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ప్యాకర్స్ అండ్ మూవర్స్ కోసం కూడా అడిగారు. చాలా నీట్గా ప్యాక్ చేశారు, చాలా నీట్గా తీసుకొచ్చారు, ఏది డ్యామేజ్ అవ్వలేదు, చాలా బాగున్నాయి సామాన్లన్నీ. ఒకవేళ మీరు ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే కనుక కాంటాక్ట్ చేయండి. మీకు నెంబర్ కావాలంటే అడగండి, నేను కొంతమందికి ఆల్రెడీ ఇచ్చాను. ఇంకా ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను వాళ్ళ నెంబర్ అయితే. ఇప్పుడైతే ఇది పక్కింటి వాళ్ళ ఇల్లు అండి. వీళ్ళు టూ ఇయర్స్ నుంచి ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. ఈ మొక్కలన్నీ టూ ఇయర్స్ అయ్యాయంట. టూ ఇయర్స్ నుంచి బాగా మెయింటైన్ చేస్తున్నారు కదా. నాకు భలే నచ్చాయి అసలు మొక్కలు మాత్రం, చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు కదా. అన్ని మొక్కలు ఉన్నా సరే చిన్న డస్ట్ కూడా లేదు అక్కడ, అంత నీట్ గా ఉందో. ఇక్కడ వర్షాలు ఎక్కువ అండి కేరళలో, అందువల్ల ఇంటి మీద ప్రతి ఒక్కరు షెడ్ లాగా వేయించుకుంటారు బట్టలు ఆరబెట్టుకోవడానికి. మాకైతే పక్కనే ఇచ్చేశారు షెడ్ లాగా, బట్టలు ఇక్కడే ఆరబెట్టుకోవచ్చు కూడా, పైకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. చాలా పెద్ద ఇల్లు, చాలా బాగుంది. ఇది ఇంటర్లాక్ చేయడం వల్ల క్లీనింగ్ కూడా కొంచెం ఈజీనే. ఇంకా ఇది బ్యాక్ సైడ్ అన్నమాట కిచెన్. బ్యాక్ సైడ్ డోర్ నుంచి వస్తే కిచెన్ కూడా కనిపిస్తది. ఇంకేదైనా క్లీన్ చేసుకోవాలన్నా బ్యాక్ సైడ్ డోర్ నుంచి, ఇప్పుడు నాన్ వెజ్ ఏదైనా తీసుకొచ్చినా ఇట్లా బ్యాక్ సైడ్ డోర్ నుంచి ఇచ్చేస్తే మనం క్లీన్ చేసుకోవచ్చు కదా నీట్గా. ఇంట్లో నుంచి నాన్ వెజ్ ఏది తీసుకురాకుండా బ్యాక్ డోర్ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ వాష్ చేసుకోవచ్చు. నాకు ఇది చాలా బాగా నచ్చింది.
ఇంక మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు చిన్న చిన్నగా. ఇంకా చెప్పుల స్టాండ్లో చెప్పులు చూడండి ఎంత నీట్గా సర్దుతున్నారో, కవర్స్లో పెట్టి డస్ట్ పడకుండా షూస్ అన్నీ నీట్గా పెడుతున్నారు. ఇలాంటివన్నీ బాగా ఆర్గనైజ్ చేస్తారు మా వారు. ఇంక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.